జిల్లా నలుగురు శాసనసభ్యులు సోదరులు, నవంబర్ 21న మనం ప్రపంచ మత్స్యకార దినో. ఈరోజు కేవలం ఒక దినోత్సవం మాత్రమే కాదు, మన ఆర్థిక వ్యవస్థ, ఆహార భద్రతకు వెన్నుముకగా నిలుస్తున్న మత్స్యకారుల త్యాగాలు, కృషిని గుర్తించే రోజు. సముద్రం అల్లకల్లోలంగా ఉన్నా, తుఫానులు ముంచెత్తినా లెక్క చేయకుండా ప్రాణాలకు తెగించి సముద్రంలోకి వెళ్ళి మనందరి కోసం చేపల సంపదను తీసుకొచ్చే గంగపుత్రులను ఈ సందర్భంగా మనం శిరస్సు వంచి వందనం చేయాలి. మన దేశంలో కోట్లాది మంది ప్రజలకు ప్రోటీన్ కలిగిన ఆహారాన్ని అందించేది ఈ మత్స్యరంగమే. ఇది దేశంలోని ఆహార భద్రతకు అత్యంత కీలకం. ప్రపంచవ్యాప్తంగా సుమారు 40 నుండి 45 కోట్ల మంది ప్రజలు ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఈ మత్స్య సంపదపై ఆధారపడి ఉన్నారు. అలాగే భారత ప్రభుత్వం, అలాగే రాష్ట్ర ప్రభుత్వం మత్స్య రంగాన్ని అభివృద్ధి చేయడానికి మత్స్యకారుల ఆదాయాన్ని ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన వంటి అనేక పథకాలను ప్రవేశపెట్టింది. దీని ద్వారా దేశంలో చేపల ఉత్పత్తిని, ఎగుమతులను పెంచడానికి కృషి చేస్తుంది. శ్రీకాకుళం జిల్లా మత్స్య సంపదకి కేంద్రం. మనం నివసించే శ్రీకాకుళం జిల్లాలో చాలా సుదీర్ఘమైన సముద్ర తీర ప్రాంతం ఉంది. మన జిల్లా మత్స్య సంపదకు మరియు మత్స్యకారులకు నిలయం. దురదృష్టవశాత్తు మన జిల్లా మత్స్యకారులు అనేక సమస్యలను ఎదుర్కొంటున్నారు. నిషేధ సమయంలో ఉపాధి లేకపోవడం వంటివి వారి జీవితాలను ప్రభావితం చేస్తున్నాయి. డీజిల్ ధరలు పెరగడం కూడా వారికి భారంగా మారింది. వారి అభివృద్ధికి మీ శాసనసభ్యుడిగా గౌరవ మంత్రి గారి సహాయ సహకారాలతో నా నియోజకవర్గంలో కూడా ఎంతోమంది వలసల బారిన పడ్డారు. అలాగే ఒక మినీ జట్టి ఏర్పాటు కోసం కూడా చేయాలని మంత్రి గారిని కూడా నేను కోరుతున్నాను. మనకు జిల్లాలో మత్స్యకారులకు మెరుగైన జీవనోపాధి కల్పించడానికి వారికి తగిన వసతి ప్రభుత్వం తరఫున మన మంత్రి గారు అచ్చెన్నాయుడు గారు ఫస్ట్ నుండి కూడా ఇక్కడ మత్స్యకారులతో ఎప్పటి నుండో చాలా దగ్గర వారితో అసోసియేషన్ ఉంది కనుక ఆయనకి అన్నీ తెలిసి ఈరోజు మనకి ఏదైతే మత్స్యకారులకు ఇవ్వాల్సిన వలలు కానీ పనిముట్లు కానీ గత ప్రభుత్వం వలలు కుట్టుకోవడానికి సూది కూడా ఇవ్వని పరిస్థితి. అలాంటి సందర్భంలో మనం ఇప్పటికే వలలు కానీ బోట్లు కానీ ఇంజిన్లు కానీ వాటికి సంబంధించిన ఇప్పుడు లైఫ్ జాకెట్లు.